దండాలు అమ్మగారు, దండాలు.
దండాలు. అగో, నువ్వు పెట్టవేమిరా దండాలు?
ఏంది దండాల? మాసాల్తి.
ఆ, నన్ను పిలిపించిన కారణం ఏంటో చెప్పండి. లక్కమ్మ, బుక్కమ్మ, మీ వాదన ఏంటి?
ఇక చూడు పెద్దరాయడమ్మ, వాని దగ్గర ముప్పై వేలు అప్పు చేసినందుకు అనరాని మాటలన్నీ అంటుండు. ఆ- అట్లా అంటుంటే మా ఇజ్జత ఏమైపోవాలి అసలు? మా కంటికి నిద్ర ఉండట్లే, బువ్వ తిందామన్నా తినబుద్ధి కావట్లే. అసలు ఎట్లా ఉండాలి? నువ్వే మాకు తీర్పు చెప్పాలి పెద్దరాయుడమ్మ. ఏందక్క నేను మాట్లాడుతుంది? ఏం మాట్లాడదు అక్క వల్ల ఏ- ఏం మనశ్శాంతి లేదు.
ఏం నీతి వల్ల నక్క ఆడపిల్లని ఇంత బాసుకుంటావా? ఇదే నేను చేసిన పని? బుద్ధి లేని నక్క.
అట్టి పుణ్యానికి నన్ను అన్ని మాట్లాడతావా? సరే నీతి, ఆరు మాటలు పట్టుకొని నన్ను అంటున్నావా? నా దగ్గర తీసుకున్న నలభై వేలు నాకు ఇచ్చే.